హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ వచ్చేసి ఇంకా నాన్న మార్నింగ్ సెంటర్ నుంచి చేదు పరికలు తీసుకొస్తే ఇంకా మమ్మీ నేను కూర్చొని చేస్తున్నాము. ఇంకా తమ్ముడు నాన్నేమో నాన్నని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నారు అనమాట తమ్ముడు. ఇంకా తమ్ముడు వెళ్ళిపోయాడు బయటికి, ఇంకా నాన్న అయితే వెళ్తున్నారు. ఇంకా ఈలోపు మేము కొంచెం పై పనులు అవన్నీ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా అక్క వాళ్ళ పిల్లలు అక్క వీళ్ళందరూ కలిసి బాబునైతే ఆడిస్తున్నారు. నేను మమ్మీకి హెల్ప్ చేస్తున్నాను అనమాట. అవి చిన్న చేపలు కదా, చాలా టైం పడుతుంది కదా అని చెప్పేసి ఇంకా మమ్మీకి హెల్ప్ చేస్తున్నాను అనమాట. బాబు చూడండి టీవీ చూస్తే ఆ టీవీలో కార్టూన్ నెట్వర్క్లో బొమ్మలు వస్తున్నాయని చెప్పేసి ఓ కేకలు అరుపులు పై పైకి లేసిపోతూ అరుస్తున్నాడు. వాడికి ఎంత హ్యాపీగా ఉందో బొమ్మలు చూస్తూ ఉంటే.
చూడండి టైం వచ్చేసి ఇక్కడ 3:30 అలా అవుతుంది. వెదర్ చూడండి చల్లగా అయిపోయింది. ఉండుండి సడన్గా ఎలా మబ్బు పట్టేసిందో చూడండి. మార్నింగ్ అంతా బాగానే ఉంది, ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి బాగా మారిపోయింది. చూడండి వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. నాన్న తమ్ముడు మార్నింగ్ BANDAR వెళ్ళారు, ఇప్పుడే వచ్చారు. కరెక్ట్గా వర్షం స్టార్ట్ అవ్వక ముందు వచ్చేసారనమాట. చూడండి వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది.
నాన్నది కొబ్బరికాయల బండి బయట ఉంది, వర్షం వస్తుంది కదా మళ్ళీ తడిచిపోతాయని చెప్పేసి తమ్ముడు ఆ బండిని అయితే సెర్చ్ చేస్తున్నారు. మార్నింగ్ నుంచి ఫుల్గా ఎండ ఉంది, అలాంటిది సడన్గా మారిపోయిందండి. సడన్గా మారిపోయి మబ్బు పట్టేసి గాలి వాన.
నుంచి ఏం తీసుకొచ్చారో చూపిస్తాను చూడండి. మా మమ్మీ ఫస్ట్ ఉంటుంది వాళ్ళ కొడుకు ఏం తెచ్చాడని చెప్పి చూడ్డానికి. మెడిసిన్స్ నాన్నవి ఇవి.
మందులు
నాన్నని హాస్పిటల్ తీసుకెళ్లారనమాట తమ్ముడు. బనానా తీసుకొచ్చారు, పుదీనా.
పుదీనా కొత్తిమీర తెమ్మన్నా, నేను తీసుకురమ్మన్నాను సాయంత్రానికి.
మార్కెట్కి వెళ్ళారా ఏంటి? సొరచేపలు ఏమైనా తెచ్చారంటావా?
సాయంత్రానికి అని తీసుకురమ్మన్నా.
అవునా? ఏ బత్తకాయలు
ఏ అత్తోళ్ళు ఇచ్చి పంపించారు మామయ్య.
మావయ్యల చెట్టు. వావ్,
మొన్నట్టు నన్ను మోసం చేశారు. ఈసారి నేను కాల్ తినేస్తావు.
మావయ్యల చెట్టు పండిని మమ్మీ, ఈసారి పచ్చిగా లేవు.
ఫస్ట్ నిమ్మకాయలు వేసి పంపించినట్టున్నారు.
ఇవి నిమ్మకాయలు, బత్తాయిలు, ఇవన్నీ బత్తాయిలే.
నిమ్మకాయలు అబ్బా భలే ఉన్నాయిలే,
నాశనం అవడానికి ఏ క్లాస్ అని పోయి బాగుంది.
బాగా తయారైన కాయలు. నిమ్మకాయలు కూడా చెట్టువే కదా
ఉన్నాయి 25 కాయలు పంపించారు.
కాదు పుట్టకి.
ఫ్రెండ్స్. మా బావ చెట్టువి కాదు పుట్టవి అంటున్నాడు.
ఈ రసం భలే ఉంటాయి, బాగుంటాయి మామయ్యకి.
నిమ్మకాయలు రసం బాగా వస్తాయి. అక్క నువ్వు ఇవి ఇంకా అవలేదా వలవడం?
ఎక్కడ అవుతుంది?
కోళ్ళని కమ్మెట్టేయాలి, ఇంకా బయట ఉండవు అవి.
ఈరోజు ఉదయం ఎండి చేపలు వస్తే ఇంకా అక్క వాళ్ళు వెళ్ళిపోతున్నారు కదా అని చెప్పేసి ఎండు రొయ్యలు కొన్ని, ఎండి చేపలు కొన్ని అయితే తీసుకున్నారు. ఇంకా పని మొత్తం అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా కూర్చొని అక్క బావ ఇద్దరు కలిసి కూర్చొని ఒలుస్తున్నారనమాట. ఇంకా ఒలిచేసుకుని బాక్స్లో స్టోర్ చేసుకుని తీసుకెళ్తారు. వాళ్ళు ఏ పని చేసినా ఇద్దరు కలిసి చేసుకుంటారండి చక్కగా.
స్టార్ట్ అయిపోయిందో బాగా పడుతుంది. గాలి కూడా స్టార్ట్ అయిపోయింది అక్క, గాలి బాగేస్తుంది.
వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్.
తమ్ముడు నాన్నైతే ఇప్పుడే వచ్చారు. మమ్మీ కోళ్ళకి కోళ్ళు కొని వేస్తే వచ్చేస్తాయి.
తేవాలి
వర్షం వస్తుందిగా ఇంకా ఉండవు బయట. ఇదిగో ఇది చూడండి, ఇది ముందే ఉంటుంది రావడానికి. తడిచిపోతున్నాయి అంట, దులుపుకుంటుంది. అబ్బో గాలి వాన చలి.
అక్క ఎక్కువ కాయలు అక్కడే ఉంటే సరిపోయేది కదా అక్క. ఏమో అక్కడే ఉంటే తడితే తడిసే ఏం
ఏ పని చేసుకున్నా చక్క అక్క బావ ఇద్దరు కలిసి చేసుకుంటారు.
బాగున్నాయి కదా తాత ఇంకా పోరు కాయలు అన్నట్టుంది.
100 కాయలా?
తాత చెప్పేగా, తాత 100 కాయలు దాకా కోసి అమ్మాడు.
అబ్బో
కాయ 10 రూపాయలు అమ్మొచ్చు కదా.
అమ్మొచ్చు, పెద్ద కాయే. కోళ్ళకి కోళ్ళ కొని కంపలు కూడా తీసుకొచ్చేసారు. ఇంకా వాటికి కోళ్ళ కొని అయితే వేయాలి.
లేదు వద్దు.
అబ్బో చలేసిపోతుంది. ఖాళీ ఉందా కిచెన్లో?
అమ్మా ఆగు.
చేయాలి కదా.
వేసేయాలి, లేకపోతే మళ్ళీ అవి అటు ఇటు వెళ్ళిపోతాయి.
నీ మొట్టి తిను తర్వాత దాంట్లో
ఎక్కడ పడేయాలి? బయట పడేయి. ఎక్కడ పడేయాలి?
నువ్వు కూడా కాయ తెచ్చుకో, మావయ్య ఎలిసిస్తాడు.
అబ్బో హాస్పిటల్ అక్క.
మీరు త్వరగా లేకితే కోళ్ళు వస్తాయి లోపలికి. అది
అయిపోయింది 10 నిమిషాలు.
అవును, ఏ హాస్పిటల్ అక్క?
అవి లైన్లో ఉండే
నాన్న మెడికేర్. ఎక్కడది? BANDARలో.
అదే కనిక పరమేశ్వర గుడి ఉందా కోన సెంటర్ నుంచి వెళ్తాంటే కుడి వైపున
పుల్లగానే ఉంటుంది. టేస్ట్ చేస్తున్నారు, బత్తాకాయ టేస్ట్ చేస్తున్నారు. ఎలా ఉంది బాబా? ఎలా ఉంది?
తీగుందావా?
బాగుందా? తీగనుందిగా.
ఇందాక పచ్చిది పెట్టగానే కొంచెం అనిపించింది, తర్వాత తీయగా ఉంది. ఫస్ట్ కాయ బాగుందిగా.
మావయ్య వాళ్ళ బత్తాకాయలు
బద్ద కోస్తున్నావా? ఉప్పు కారం అంటించుకుంటే బాగుంటుంది కదా.
తీయగా బాగున్నాయి. ఒక కాయని అందరం షేర్ చేసుకుని తింటున్నాం. బయట వర్షం వస్తుంది తెలుసా నీకు? తెలుసా? పెద్ద పెద్ద ఉరుములు.
వాన వచ్చిందిగా వచ్చేసింది.
నారింజకాయ కాదు, బత్తాకాయ.
బత్తాయి.
అయితే ఫుల్గా వర్షం పడుతుంది. ఇంకా అందరం ఉన్నాం కదా, ఏదో ఒకటి రెసిపీ చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా మమ్మీ అయితే పాల తాలికలు చేస్తున్నారనమాట. మమ్మీ పిండి కలిపేసావా? మమ్మీ పిండి అయితే కలిపేసింది. ఇవేంటి పాలా?
పాలు
మాకు అంగన్వాడీలో పాలు ఇస్తారు కదా, వాటితో అయితే చేస్తున్నాం అనమాట పాల తాలికలు. వేడివేడిగా తింటాం అందరం కూర్చొని, ఫ్యామిలీ అంతా.
బండి వెళ్ళానని చెప్పా.
అవ్వా
తాతయ్య,
చింతల్లి పండు తల్లి. షో
బండ్ల పిచ్చోళ్ళు ఉన్నారు, చూసి వెళ్ళి.
నీళ్ళు మోటార్ వేయలేదా? పంపు కొట్టావా? పాల తల్లికి రెడీ అయిపోయింది, తినండి.
కాదు అక్కాయి మమ్మీ మీద వేసేసిందంటే అర్థమైంది.
ఎందుకు వేస్తావు మరి దానిలో? స్లోగా తినకుండా. పడిపోయిందా?
చూస్తారు కదా, ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే Vinny cooking vlogs channel subscribe చేసుకోండి. Thanks for watching.